హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి వెల్లుల్లి పొడి లేదా తెల్లవాయి పొడి అని కూడా అంటారు. దీనికి వెల్లుల్లి ఎక్కువ తీసుకోవాలి. ఎండుమిర్చి ఒక చిన్న కప్పు అంతా, తురిమిన ఎండు కొబ్బరి, ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. అన్నీ కొంచెమే, అంటే పొడి కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కరివేపాకు పచ్చిది నీడలోనే ఆరబెట్టింది తీసుకోవాలి, ఎండ తగలకుండా ఉండేది. ఇది వచ్చి ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు జీలకర్ర అనేది వేపుకోవాలి. ఇది వేపేటప్పుడు సిమ్లో మాత్రమే పెట్టండి. ఇట్లా కొంచెం ఆయిలే వేసుకోండి, ఎక్కువ ఆయిల్ వేయద్దు. దీంట్లోని కొంచెం ఆయిల్లోనే అన్నీ వేపుకోవాలి, సిమ్లో మాత్రమే వేపాలి. తర్వాత ధనియాలు, తర్వాత వచ్చేసి ఎండుమిర్చి, ఎండుమిర్చి తర్వాత తురిమి పెట్టుకున్న కొబ్బరి వేసేసి వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. ఆ వేడికే కొబ్బరి అనేది ఏగుతుంది. తర్వాత కరివేపాకు సిమ్లోనే పెట్టి కొంచెం అయితే ఆయిల్ వేసి వేపుకోండి. ఇది సపోర్ట్కి 2 స్పూన్లు తీసుకొని ఇట్లా వేపుకోండి ఎప్పుడు కరివేపాకు వేపినా కూడా. తర్వాత వచ్చేసి తగినంత సాల్ట్ వేసి పొడి చేసుకునేది. ఇది పొడి అంటాం కానీ వెల్లుల్లి పొడి కానీ కొంచెం ముద్దగానే ఉంటుంది. ఇది జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు, నోటికి ఏది తినాలా అనిపినప్పుడు ఈ పొడి అనేది బాగా ఉంటుంది, టేస్టీగా అనిపిస్తుంది. చూడండి ఇట్లుంటుంది ముద్దగా. కొంచెం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొనేసి ఈ పొడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అంటే కర్రీ ఉన్నా కూడా ఇది బాగుంటుంది, లేదు ఏ కర్రీ లేనప్పుడు అయినా ఇది చేసుకొని తింటే డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇది ఆ తర్వాత బాయిల్ ఎగ్ ఒకటి పెట్టుకొని తినేసినాము. Thank you అండి. ప్లీజ్.